Hello investors, ఇప్పుడు మీరు చూస్తున్న లేఅవుట్ లొకేషన్ sontyam NSRIT college quiet ఆపోజిట్లో, వాకబుల్ డిస్టెన్స్లో, హైవేకి జస్ట్ 300 మీటర్స్ డిస్టెన్స్లో 70 acres well gated community development చేయడం జరిగింది. ఇది పెందుర్తికి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో, ఆనందపురంకి 9 కిలోమీటర్ డిస్టెన్స్లో, సింహాచలానికి 17 కిలోమీటర్ డిస్టెన్స్లో, హనుమంతవాక్కి 18 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ వెంచర్ ఉందండి. దీని డెవలప్మెంట్ విషయానికి వస్తే underground drainage, underground electricity, underground water pipe line design చేయడం జరిగింది. Main road 60 feet road, inner road 40 feet roads, well development location, well development venture. ఈ వెంచర్లో 267 square yards, 273 square yards, 200 square yards west facings available ఉన్నాయి. దీని గురించి ఎవరైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you one and all.